నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం గ్రామంలో బెజవాడ సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పార్టీ జెండా ఆవిష్కరించి కేక్ కోసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ ఆమారి సుధాకర్, అప్పాని రమణయ్య, గుండం కిషోర్ బాబు, శేషురెడ్డి, సత్తార్, ఆమారి యశ్వంత్, ఆమారి అఖిల్ వర్మ, పలువురు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జిందాబాద్. ప్రశాంత్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, ప్రశాంత్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, కళ్యాణ్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, కళ్యాణ్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, కమలారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, కమలారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, కిషోర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, పొన్నుబాయి కిషోర్ గారి నాయకత్వం జిందాబాద్. జై తెలుగుదేశం. ధన్యవాదములు. స్వర్గీయ నందమూరి తారక రామారావు 43 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ స్థాపించిన కారణంగా ఈరోజు కుడితిపాలెం గ్రామంలో ఈ పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం మన కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారి ఆదేశాల మేరకు మన యువ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే కోడూరు కమలాకర్ రెడ్డి గారు మరియు చెంచు కిషోర్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ కుడితిపాలెం గ్రామంలో కుడితిపాలెం నాయకులు బెజవాడ సుధాకర్ రెడ్డి గారు, ఆమార్ సుధాకర్ గారు మాజీ సర్పంచి మరియు కార్యకర్తలు, టీడీపీ లీడర్సు, గ్రామ కాపురస్తులు, మహిళలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.